proddatur దేశం పార్టీలో అన్ని వర్గాలు ఏకమవుతున్నాయి. చిన్నపాటి విభేదాలు ఉన్నప్పటికీ పార్టీ అధిష్టానం ప్రకటించిన అభ్యర్థికే మద్దతు ఇవ్వాలన్న ఆలోచనతో వేరువేరుగా ఉన్న నాయకులు కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు. proddatur దేశం పార్టీ టికెట్ మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజురెడ్డికి ఇవ్వడంతో కొంత అసంతృప్తికి లోనైనప్పటికీ మిగిలిన వర్గ నేతలు నంద్యాల వరదరాజురెడ్డితో కలిసి ఎన్నికల్లో పనిచేసేందుకు సిద్ధమయ్యారు. ఇటీవల విజయవాడలో జరిగిన పార్టీ సమావేశంలో proddatur దేశం నేతలతో పార్టీ అధినేత చంద్రబాబు చర్చించి కలిసి పనిచేయాలని సూచించడంతో పాటు పార్టీలో కష్టపడి పనిచేసే వారికి తగిన గుర్తింపు ఉంటుందని హామీ ఇచ్చిన నేపథ్యంలో వరదతో ఎన్నికల ప్రయాణానికి దాదాపు నేతలంతా సిద్ధమయ్యారు. ఈ క్రమంలో proddatur మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్త్యార్, మాజీ పట్టణాధ్యక్షులు సీనియర్ నాయకులు ఈవి సుధాకర్ రెడ్లు తమ మధ్య ఉన్న విభేదాలను, మనస్పర్ధలను పక్కకు పెట్టి నంద్యాల వరదరాజురెడ్డితో కలిసి పార్టీ గెలుపు కృషి చేస్తామని ప్రకటించారు. ఎన్నికల్లో తన అభ్యర్థిత్వాన్ని బలపరచాలని నంద్యాల వరదరాజులరెడ్డి, ఆయన కుమారుడు కొండారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, రాష్ట్ర tdp నాయకులు సీఎం సురేష్ నాయుడు నేతృత్వంలో వారి నివాసాలకు స్వయంగా వెళ్లి కలిసి రావాలని ఆహ్వానించారు. ఇరువురు నేతలు సానుకూలంగా స్పందిస్తూ వరదరాజురెడ్డితో కలిసి ప్రయాణం చేయడానికి సుముఖత వ్యక్తం చేశారు. అధికార ycp ని ఎదుర్కొనేందుకు పార్టీ అధిష్టానం ఖరారు చేసిన నంద్యాల వరదరాజురెడ్డికి మద్దతు ఇస్తున్నట్లు వారు ప్రకటించారు. దీంతో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి మినహా మిగిలిన నేతలంతా వరదరాజురెడ్డి అభ్యర్థిత్వాన్ని బలపరిచినట్లయింది. సీఎం సురేష్ నాయుడు నేతృత్వంలో ఇటీవల ycp నుంచి పార్టీలో చేరిన కౌన్సిలర్ మునీర్, రాజుపాలెం మండల నాయకులు వెల్లాల భాస్కర్, మాజీ కౌన్సిలర్ గంజికుంట ఆంజనేయులు, ఇతర నాయకులు కూడా ముక్తా నివాసంలో మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజురెడ్డితో మర్యాదపూర్వకంగా కలిసి మద్దతు తెలిపారు.
ప్రొద్దుటూరులో ప్రసాద్ రెడ్డి గారి రాక్షస పరిపాలన పోవాలంటే మనమందరము కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ పక్క అవినీతి పరులు, అక్రమ సంపాదనదారులు, దౌర్జన్య పరులు, భూ కబ్జాదారులు డబ్బుల మీద ఆధారపడి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ ఎదుర్కోవాలంటే మనలో ఉండే మనస్పర్ధలన్నీ పక్కన పెట్టి ఎవరికైతే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినారో వారి గెలుపు కోసం కృషి చేయాలనే ఆలోచనతో సుధాకర్ రెడ్డి గారు, నేను, సురేష్ అన్న అందరం కలిసి పెద్ద సపోర్ట్ చేయాలని నిర్ణయం చేసుకోవడం చేసి జరిగింది. దాంట్లో భాగంగానే కష్ట నష్టాలు ఉన్నప్పటికీ, మనసులో ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ అన్ని పక్కన పెట్టేసి ఈరోజు పెద్దాయన గెలుపు కోసము అందరం కృషి చేయాలనే ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. పెద్దాయనను ఆహ్వానించి మేము కూడా నీతో పాటు ప్రయాణం చేస్తామని, గతంలో ముప్పై సంవత్సరాలు మీతో పాటు ప్రయాణం చేసినామని, ఇప్పుడు కూడా మా తుది శ్వాస వరకు మీతోనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తూ.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్దలు శ్రీ నంద్యాల వరదరెడ్డి గారు సమక్షంలో మేమందరము ఆయన మేము తెలుగుదేశంలోనే ఉన్నాము, కానీ ఆయనకు మద్దతుగా ఇవాళ ఆయన అభ్యర్థిగా నిర్ణయించినారు. పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అన్ని విషయాలు పరిశీలించి, సర్వేలు పరిశీలించి, మేము కలిసినప్పుడు కూడా మేము సర్వేలన్నీ పరిశీలించాను, ఆయన వైపు మొగ్గుంది, ఖచ్చితంగా ఆయన అభ్యర్థిగా నిలిప నియమించినాము, మీరందరూ కూడా పోయి గెలిపించుకొని రండి అన్నాడు. అదేవిధంగా మేమందరం కూడా తిరిగి ఆయనకు మద్దతు ఇచ్చి ఆయన విజయాన్ని కృషి చేస్తామని తెలియజేస్తూ, నేను మరొకసారి అనుకున్నాను, మా మధ్య భేదాభిప్రాయాలున్నాయి, అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు మనము ప్రొద్దుటూరు ప్రశాంతంగా ఉండాలా, ప్రొద్దుటూరు ప్రజలందరూ సుఖంగా ఉండాలా, ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కటి పరిపాలన అందించాలంటే ఖచ్చితంగా మనం అందరం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నేను మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మీ మధ్య కూడా ఏమైనా మనస్పర్ధలు ఉంటే వాటిని అన్నీ వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి పెద్ద ఆయన విజయానికి కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.